నమస్కారం అండి. వారఫలములు అక్టోబర్ ఇరవై ఆరు నుంచి నవంబర్ ఒకటో తేదీ వరకు మరి పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో ముందుగా మేషరాశి. మరి మేషరాశి వారు చూసుకున్నట్లయితే ఈ వారము లక్ష్యం పైన గురి పెట్టాలి. వైఫల్యాలు నేర్పిన పాఠాలను మర్చిపోవద్దు. కాలము కొంత వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఆచితూచి అడుగు వెయ్యాలి. మరి మేషరాశి వారికి మేలు జరగాలి అంటే నవగ్రహ శ్లోకాలను చదువుకోవాలి. తర్వాత వృషభ రాశి. అత్యుత్తమ ఫలితాలు సాధించటానికి అరువైన సమయము. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. పదవి యోగం అనేది ఉంది. మరి వృషభ రాశి వారికి మేలు జరగడానికి శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి. తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి చూసుకున్నట్లయితే మనోబలంతో అత్యుత్తమ ఫలితాలను సాధిస్తారు. అదృష్టం వరించబోతుంది. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక పని ఈ వారం పూర్తి అవుతుంది. మరి మిథున రాశి వారికి మేలు జరగటానికి శ్రీ మహాలక్ష్మీదేవిని ధ్యానించండి. తర్వాత కర్కాటక రాశి. మరి ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారము ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. పొదుపు, మదుపు ప్రణాళికకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఒత్తిడికి దూరంగా ఉండండి. మరి కర్కాటక రాశి వారికి మేలు జరగడానికి నవగ్రహాలను పూజించాలి. తర్వాత సింహరాశి. మరి సింహరాశి వారు చూసుకున్నట్లయితే ఈ వారము ఉద్యోగంలో కలిసి వస్తుంది. వృత్తి నైపుణ్యాన్ని పెంచుకుంటారు. కొత్త ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. అసాధ్యంగా భావించిన పని కూడా సులభమవుతుంది. మరి ఈ వారం సింహరాశి వారికి మేలు జరగటానికి దుర్గామాతను ధ్యానించాలి. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి చూసుకున్నట్లయితే మనోబలాన్ని పెంచుకుంటారు. లక్ష్యం పట్ల నిబద్ధత అవసరము. అదేవిధంగా ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. సంపదని సృష్టించుకునే అవకాశాలు కూడా తలుపు తడుతుంది. మరి ఈ వారం కన్యారాశి వారికి మేలు జరగడానికి సూర్యనారాయణమూర్తి స్వామి వారిని ఆరాధించండి. తర్వాత తులారాశి. మరి తులారాశి వారు చూసుకున్నట్లయితే ఈ వారము వ్యాపార ప్రయోజనాలు సిద్ధిస్తాయి. మీదైన ప్రతిభతో అందరినీ మెప్పిస్తారు. కొత్త కార్యక్రమాలు లాభదాయకము. దీర్ఘకాలిక ప్రయత్నాల్లో పురోగతి కూడా ఉంటుంది.
మరి సూర్యుడిని ఆరాధించాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారము విజయాలు వరిస్తాయి. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగుల సంపాదన పెరుగుతుంది. వ్యాపారులు లాభాలను అందుకుంటారు. వీరు కూడా సూర్యుడిని ఆరాధించాలి. ఇక ధనుసు రాశి. మరి ధనుసు రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారము శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. శ్రమ సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. మీరు నమ్మిన ధర్మాన్ని మిమ్మల్ని కాపాడుతుంది. వీరికి మేలు జరగటానికి ధనుసు రాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవాలి. తర్వాత మకర రాశి. ఈ మకర రాశి వారికి చూసుకున్నట్లయితే ఉద్యోగులకు కొత్త మలుపు లభిస్తుంది. పదవీ యోగం సిద్ధిస్తుంది. మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. గతంలో ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. మరి మకర రాశి వారికి మేలు జరగటానికి లక్ష్మీదేవిని ఉపాసించాలి. తర్వాత కుంభరాశి. ఆత్మబలంతో అనుకున్నది సాధిస్తారు. పరిస్థితులకు తగ్గినట్టుగా ప్రణాళికను రచించుకోండి. ముఖ్య వ్యవహారాల్లో లౌక్యం అనేది అవసరము. మరి కుంభరాశి వారికి మేలు జరగడానికి నవగ్రహ శ్లోకాలను పఠించాలి. తరువాత మీనరాశి. వీరు మనోబలంతో కొత్త పనులను ప్రారంభిస్తారు. సరైన ప్రణాళికతో ఒత్తిడిని తగ్గించుకోవాలి. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. కుటుంబ సభ్యుల సలహాలు మంచి చేస్తాయి. మరి మీనరాశి వారికి మేలు జరగటానికి నవగ్రహ శ్లోకాలను చదువుకోవాలి.